హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Doctor Murthy plant world స్వాగతం. ఈ వీడియో చాలా ఆసక్తికరమైనటువంటి మీకు చూపిస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు వీడియోలో ఇక్కడ ఇప్పుడు ఒక హాస్టల్లో ఉన్నాము. ఇక్కడ విశ్వవిద్యాలయ హాస్టల్లో మనకి ధోబీ ఘాట్ ఉంది. అంటే బట్టలు పిండుకోవడానికి పిల్లలు, దాని నుంచి మురుగునీరు వస్తుంది, మనకి వేస్ట్ వాటర్ వస్తుంది. ఇక్కడ ఆ వేస్ట్ వాటర్ మనము మళ్ళీ రిక్లైమేట్ చేయడానికి, అంటే ఫైటో రెమెడీ చేయడం కోసం ఇక్కడ మనం కొన్ని మొక్కలు నాటాము. ఇది చూడండి, కెన్నా ఇండికా అంటాము. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవి కూడా నాటాము. మనకి ఆల్టర్నేంతరా స్పీషీస్ కూడా నాటాము. ఇక్కడ చూడండి, అంటే మనకి ఈ కెన్నా ఇండికా మనకి మామూలు భాషలో వీటిని సరస్వతి పువ్వులు అని అంటాము. ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తారు, మెట్ల తామర అంటారు. ఎక్కువగా మనకు telugu నోట సరస్వతి పుష్పాలు అని పిలుస్తారు. అయితే ఇవి రకరకాలు ఉంటాయి, ఎల్లో ఉంటాయి, రెడ్ ఉంటాయండి. ఇందులో చూడండి కలర్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఇక్కడ ఎందుకు నాటామంటే ఇవి ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉంటుంది, స్టూడెంట్స్ ఇక్కడ వాష్ చేసుకుంటారు క్లాత్స్ కానీ లేకపోతే డిషెస్ వాష్ చేసినప్పుడు కొంచెం మురుగునీరు అనేది వెళ్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఇక్కడ మనము ఇక్కడ పెట్టినప్పుడు ఏంటంటే మనకి శుద్ధి అవుతుంది అనమాట. వేరే మొక్కలు రావు. ఎక్కువ ఇక్కడ మనకి డిటర్జెంట్స్ అవి వాడుతూ ఉంటాము, కెమికల్స్ లాంటివి కానీ మనకి ఏదైతే స్టెయిన్ రిమూవర్స్ వాడుతూ ఉంటాము. వాడినప్పుడు ఏంటంటే ఇక్కడ మనకి ఇది వీటిని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఫైటో రెమిడియేషన్ అంటాం అని అంటాం అనమాట. ఫైటో రెమిడియేషన్ అంటే మొక్కలను ఉపయోగించి మన పర్యావరణానికి సంబంధించినటువంటి ఒక క్లీన్ చేయడం అనమాట. అంటే ఏవైతే పొల్యూటెంట్స్ మనకి కాలుష్య కారకాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం శుద్ధి చేయడం అనమాట. ఇటువంటి చక్కగా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది చూడండి ఏపుగా పెరిగింది. ఇది కెన్నా ఇండికా అంటాము. cannaceae కుటుంబానికి చెందినటువంటి బొటానికల్ దాని కుటుంబానికి చెందినటువంటి మొక్క, అక్వాటిక్ ప్లాంట్, సెమీ అక్వాటిక్. ఇట్లా చూడండి, ఇట్లా స్ట్రైట్ గా చూడండి. ఇక్కడ మనము ఇక్కడ చూడండి మురుగు ప్రవ ప్రవహిస్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి ఇట్లా మళ్ళీ మురుగు వస్తుంటే ఇక్కడ మనకి చాలా పెరుగుతుంది అనమాట. ఈ మురుగు నీటిని ఇది తీసుకొని పెరుగుతుంది. ఇక ఈ ఫ్రూట్స్ కూడా వచ్చినాయి ఇక్కడ. మళ్ళీ ఇవి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ మొలకెత్తుతూ ఉంటాయి ఫ్రూట్స్. ఇవి ఇంట్రెస్టింగ్ అనమాట. అంటే మీరు కూడా మీ ప్రాంతంలో అంటే గ్రామ పంచాయతీ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు అక్కడ మురుగునీరు ప్రవహించినప్పుడు మీరు నాటినట్లయితే అక్కడ మురుగునీరు అనేది కొంచెం శుద్ధి చేయబడుతుంది, ఫైటో రెమిడేషన్ జరుగుతుంది. ఈ ఆహ్లాదాన్ని కూడా ఈ మొక్కలు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వాష్ చేసుకునే వల్ల కూడా ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలుగజేస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కెమికల్స్ ఏమైతే ఉంటాయో డిటర్జెంట్ ద్వారా వచ్చేటువంటి సల్ఫేట్స్ కావచ్చు, ఇంకా అటువంటి డిటర్జెంట్ ద్వారా వచ్చేటువంటి పదార్థాలన్నీ కూడా ఇక్కడ మనకి శుద్ధి అవుతుంటాయి. ఇక్కడ ఇక్కడ దాకా వేసాము. ఇక్కడ మెల్లిమెల్లిగా మనకి ఈ మురుగునీరు ప్రవహిస్తూ ఉంది. దీనివల్ల చూడండి ఇక్కడ ఏపుగా పెరిగింది. ఇక్కడ కూడా మనకి ఈ మురుగునీరును వాడుకొని ఇది చక్కగా పెరిగింది. ఇక్కడ కింద ఆల్టర్నేంతర స్పీషీస్ ఉన్నాయి. ఇక్కడ గడ్డి జాతి ఆల్టర్నేంతర అమరాంతేసి కుటుంబం ఆల్టర్నేంతర స్పీషీస్ కూడా ఉన్నాయి. ఇట్లా మనకి ఎక్కడైతే మురుగు ప్రవహిస్తుందో ఇది వచ్చి చక్కగా మనకి ఇక మంచి పుష్పాలు ఉంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, ఇది చిన్న మనకి మీకు అనిపించవచ్చు ఇది చిన్న విషయంగా, కానీ మనకు చాలా మురుగుని రిలీజ్ చేస్తుంటాం. ఎక్కడైతే ఓపెన్ స్పేసెస్ కానీ, హాస్టల్స్లో కానీ, యూనివర్సిటీస్లో కానీ, గురుకులాల్లో కానీ, లేకపోతే ఎక్కడైతే ఈ వాష్ చేసిన ఓపెన్ వాష్ చేసుకునే ప్రాంతాల్లో మనము వీటిని చక్కగా వేసుకుంటే ఈ మురుగునీటి సిద్ధ అవుతుంది. మరి ఇక్కడ భూమి కూడా నైట్రేట్స్ కానీ, ఇతర సల్ఫేట్స్ కానీ, లేకపోతే మనకు డిటర్జెంట్స్ నుంచి వచ్చేటువంటి అనేక రకాల పొల్యూటెంట్స్ అంతా కూడా క్లీన్ అవుతాయి. ప్లస్ ఆహ్లాదకరంగా ఈ మొక్కలు కూడా బోనస్గా మనకి మంచి పుష్పాలను అందిస్తాయి. వీటిని మనం డెకరేటివ్ కూడా వాడుకోవచ్చు ఈ పుష్పాలను. కాబట్టి ఇది స్టోరీ ఆఫ్ కెన్నా ఇండికా, cannaceae కుటుంబానికి చెందిన ఈ మొక్క. ఇది ఫైటో రెమెడియేషన్ మనం వాడుకోవచ్చు, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది మీ షేర్ చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఇది మీరు షేర్ చేయండి, అందరి ఫార్వర్డ్ చేయండి, మనకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Doctor Murthy plant world ఇది ఒక మంచి యూస్ఫుల్ వీడియో అండి. Thank you for watching.